ప్రతి మనిషికి ఏ యొక్క విషయాలు, ఏ యొక్క పనులు ఇవన్నీ ఉండటం సహజమండి. అయితే ఆ పని వల్ల ఆందోళన పడటం, టెన్షన్ పడటం, ఇవన్నీ అనారోగ్యాలకి గురవుతున్నారు. ఈ నామ సంకీర్తన వల్ల ఏమవుతుంది అని అంటే అండి, ఈ మనస్సు భగవంతుడి మీద ఉంటుందండి. కార్యం వారు మరి చక్కగా మరి ఎటువంటి భయం లేకుండా మరి శుద్ధి మరి ధీరులై ఆ పనులు చేసుకోవటానికి, వారి వారి పనులు చేసుకోవటానికి నిష్కామ కర్మయోగం అన్నారండి భగవద్గీతలో. అలా నిష్కామంగా అంటే ఆందోళన చెందకుండా ఈ పని అవుతుందో అవదో అనే భావన నుంచి దూరం అయ్యి మనస్సు భగవంతుడి మీద మనస్సు ఉంటుందండి. కార్యాన్ని మరి క్రమశిక్షణగా చేసుకోవటం జరుగుతుందండి. ఎప్పుడైతే మనిషి ఆ కార్యాన్ని మరి చక్కగా చేసుకోగలుగుతాడో అది ఎప్పుడు కూడా మనకు విజయాన్ని చేకూరుతుందండి. ఊగిసలాటలో జరిగే చేసుకునే పని వారు దాని నుంచి పూర్తి ఫలితాన్ని పొందలేరు. అలా.